అనుబంధాలకు అర్థం లేకుండా పోతోంది. కొందరు మృగాళ్ల కన్నా హీనంగా ప్రవర్తిస్తున్నారు. నిత్యం ఎక్కడో అక్కడ ఎవడో ఒకడు బరి తెగిస్తూనే ఉన్నాడు. చేబ్రోల్లో మైనర్ బాలికను బలి తీసుకున్న ఆ దుర్మార్గుడు ఎవడు?
కొత్తరెడ్డిపాలెంలో 13 ఏళ్ల బాలిక అనుమానాస్పద మృతి సంచలనం రేపింది. అన్నయ్యతో కలిసి బడికెళ్లిన మైనర్ బాలిక తిరిగి ఇంటికి రాలేదు. ఎక్కడకు వెళ్లిందని గాలిస్తుండగా ఇదిగో ఈ ఇంటి ముందు ఆమె చెప్పులు కనిపించాయి. బయట తాళం వేసి ఉంది. కిటికీలో నుంచి చూస్తే ఆమె విగతజీవిగా పడి ఉంది. ఈ ఇంట్లో ఉండే గ్యాస్ డెలివరీ బాయ్ నాగరాజు కనిపించకుండా పోవడంతో అతనే ఈ హత్య చేశాడనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. కేసు ఫైల్ చేసిన పోలీసులు నాగరాజు కోసం గాలింపు చేపట్టారు.
7th class చదువుతుంది ఆ పాప. ఒక నాగరాజు అనే ఇంట్లో ఆమె చనిపోయి ఉంది. దానికి సంబంధించి నిన్న బంధువులు ఇచ్చినటువంటి రిపోర్టు మీద 302 IPC కింద, SC ST case కింద, కిడ్నాప్ కేసు కింద కూడా కేసు రిజిస్ట్రేషన్ జరిగింది. ముద్దాయి, సస్పెక్టెడ్ ముద్దాయి నాగరాజు గురించి గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది.
నిందితుడిని ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేశారు బంధువులు, స్థానికులు.
ఆ అమ్మాయిని మా పిల్లలకు జరిగిన ఇది ఏ పిల్లలకు కూడా, ఏ కాలేజీ పిల్లలకు కానీ దారుణాలు సంవత్సరం పిల్ల కానించి 6 నెలల పిల్ల కానించి ఒక మృగంలాగా చేస్తున్నారు ఒక్కొక్కళ్ళు. ఇది ఈ శిక్షలుగా కాకుండా వీళ్ళని ఒకేసారి ఇలా చేస్తున్నామని ఒకళ్ళని కాదు నలుగురిని కాదు ఎమ్మటెమ్మని ఎన్కౌంటర్ చేస్తే ఒకడిని చూసి ఒకడికి బుద్ధి వచ్చింది. ఇలా చేయకూడదు అనేది ఇసమంటి నా కొడుకులకి తెలియాలి అని మేము మా కుటుంబం తరపున మేము చెప్పుకుంటున్నాం సార్. ఇది మాకు న్యాయం జరగాలి, ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరిగిద్దని మేము నమ్ముచున్నాం.
నాగరాజునే ఈ దారుణానికి పాల్పడ్డాడని స్థానికులు ముక్త కంఠంతో చెప్తున్నారు. అతను పరారీ కావడం అనుమానాలకు మరింత బలం చేకూరుస్తోంది. నాగరాజు ఆచూకీ కోసం స్పెషల్ టీమ్స్ ను రంగంలోకి దింపారు పోలీసులు.
నాగరాజు ఇంటికి కూడా తాళం వేసి ఉండటం వల్ల, బాలిక లోపల చనిపోయి ఉండటం వల్ల ఖచ్చితంగా అతనే చేసి ఉంటాడు, తాళం వేసి పరారై ఉంటాడని కూడా పోలీసులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రత్యేక బృందాలు నాగరాజు కోసం గాలాయిస్తున్నాయి. 3 ఏళ్లుగా నాగరాజు అయితే అదే గ్రామంలో ఉంటున్నాడు. పెళ్ళైనప్పటికీ కూడా పిల్లలు కానీ భార్య కానీ ఎవరూ లేనట్లుగా కూడా స్థానికులు చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ప్రస్తుతం అతని స్వగ్రామమైన కొండపల్లితో పాటు మిగతా ప్రాంతాలన్నింటిలో కూడా పోలీసులు నాగరాజు కోసం గాలింపు చేపట్టారు.